ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ 12వ తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశి వారికి ఈ రోజున అయితే ఒక వ్యక్తి అయితే మిమ్మల్ని రహస్యంగా అయితే ఇష్టపడుతూ ఉన్నారు. కనుక ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. కాబట్టి మీ చుట్టూ ఎవరు లేనప్పుడే మాత్రమే ఈ వీడియో అనేది ఒంటరిగా చూడటానికి అయితే ప్రయత్నం చేయండి. కనుక ఈ యొక్క మేష రాశి వారికి ఈ రోజున ఏ వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు, అలాగే మీ జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసుకున్నట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే చిటికేసినంతలో అయితే మీ యొక్క సమస్యలు పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ళ అనుభవం ఉన్నటువంటి గురువు గారు కనుక వెంటనే సంప్రదించి చూడండి. ఇక ముందుగా యొక్క మేష రాశి వారు చాలా అంటే చాలా ధైర్యవంతులు అని చెప్పుకోవచ్చు. ఏదైనా కానీ ముక్కుసూటిగా వెళ్ళే మనుషులు. ఏదైనా ఒకరి కారణంగా అయితే వీరు ఏదైనా నష్టం పొందినా కానీ, లేదా ఒకరి కారణంగా ఏదైనా కానీ వీరికి హాని కలిగినా కానీ వెంటనే వారికి ఇచ్చే పడేస్తూ ఉంటారు. అంటే వారిని కడి పడేస్తూ ఉంటారు. కాకపోతే వీరి దగ్గర అయితే ఉన్న బలహీనత ఏంటంటే గనక ఈ యొక్క రాశి వారికి తన యొక్క బలం తనకి అయితే తెలియదు. ఎవరైనా పక్కన ఉండి చెప్తేనే కానీ తన బలాన్ని తాను తెలుసుకోలేరు అని చెప్పి మనకు తెలిసిన విషయమే. ఈ యొక్క మేషరాశి వారి దగ్గర ఎంత తెలివి ఉందో, అంత చౌకచక్యం ఉందా, ఇదంతా కూడా ఈ వారికి తెలియదు అని చెప్పుకోవచ్చు. ఇక వారి మనసులో వారు ఏమనుకుంటారు అంటే, అబ్బా అందరూ అంత తెలివిగా ఉంటున్నారా, నేను చూడు ఎలా ఉన్నాను, నాకు ఎదుటి వారితో మాట్లాడడమే సరిగ్గా రావట్లేదు, ఇంత వయసు వచ్చినా కానీ నాకు తెలివితేటలు లేవు అని, చేత కావట్లేదు అని చెప్పి వీరైతే మనసులో అయితే అనుకుంటూ ఉంటారు. కానీ మీకు తెలియని విషయం ఏమిటంటే ఈ యొక్క మీరు నిజంగా చాలా అంటే చాలా తెలివైన వారండి. మంచితనానికి కానీ, తెలివితేటలకు కానీ, ఏదైనా ఒక పనిలో నేర్పరితనానికి కానీ, ఒక రహస్యాన్ని దాచడానికి కానీ, ఇలా అన్ని రకాలుగా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. ఏదైనా కానీ మనం ఒక సీక్రెట్ చెప్పి రాశి వారికి, ఇది నీకు నేను చెప్తున్నాను, ఈ రహస్యం నీకు నాకు మధ్యనే ఉండాలి అంటే మూడో వ్యక్తికి జోలికి కూడా వెళ్ళకూడదు, మూడో వ్యక్తి దాకా కూడా ఈ యొక్క రహస్యం అనేది వెళ్ళదు అని చెప్పి మనం చెప్తే గనక ఆ సీక్రెట్ని వారు ప్రయాణం పోయేంత వరకు కూడా మూడో మనిషికి తెలియనివ్వరండి. అంత నమ్మకస్తులు యొక్క మేషరాశి వారు. వీరు చూడటానికి చాలా అందంగా ఉంటారు. చక్కటి రంగు, రూపం, అందం, మాట తీరు, ఎదుటి వారి ఎట్టే ఆకర్షించేటువంటి గుణమైతే ఈ యొక్క మేషరాశిలో చాలా బాగుంటుంది. ఇక వీరికి పెట్టింది పేరుగా అని చెప్పుకోవచ్చు. ఇక ఇలాంటి మంచి మనస్తత్వం అయితే ఈ యొక్క రాశి వారిలో మనకు కనిపిస్తూ ఉంటుంది. అలాగే కొన్ని రకాలైనటువంటి సందర్భంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు వీరికి అనుకూలించకుండా ఉంటాయి. కనుక ఈ మేష రాశి వారికి అదృష్టం ఎలా ఉంటుంది అంటే, అదృష్టం కన్నా కూడా బాధలు అయితే ఈ యొక్క రాశి వారు చూసుకున్నట్లయితే కనుక ఎప్పుడు కూడా కష్టాలు, సమస్యలు ఇలాంటివి ఎక్కువగా వీరికి ఉంటాయని చెప్పుకోవచ్చు. జీవితంలో మీరు వయసుకు మించినటువంటి కష్టాలు, సమస్యలను, వయసుకు మించినటువంటి బాధ్యతలను కూడా నెత్తిన వేసుకొని లాక్కు రావాల్సినటువంటి పరిస్థితి అనేది కూడా ఉంటుంది. వీరికి స్థిరాచర ఆస్తులు తల్లిదండ్రుల దగ్గర నుంచి ఏవి రావు. వీరు ప్రతిదీ కూడా న్యాయంగా వీరి కాళ్ళ మీద వీరు నిలబడి స్వయంగా చేసుకోలేటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. వీరి జీవితం వీరు ఊహించింది ఒకటైతే అసలు ఊహ కూడా అందకుండా ఉంటుంది. అంత డిఫరెంట్గా వీరి జీవితం అనేది ఉంటుంది ఒక మేషరాశి వారిది. ఇక ఈ మేషరాశి వారికి గత కొంతకాలంగా చూస్తే ఒక వ్యక్తి అయితే ఒక మేషరాశి వారిని రహస్యంగా అయితే ఇష్టపడుతూ ఉన్నారు. ఇక ఆ వ్యక్తి ఎవరు ఏంటి అనేది ఈ రాశి వారిలో కొంతమందికి పూర్తిగా తెలియకపోవచ్చు, కొంతమందికి తెలియవచ్చు. మీరు ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు, మీరు పని చేసేటప్పుడు ప్రదేశాలలో లేదా ప్రాంతాలలో బంధువుల తరపున లేదా స్నేహితుల తరపున ఇలా రహస్యంగా ఒక వ్యక్తి గమనించడం, ఒక వ్యక్తి ఇష్టపడడం అనేది జరుగుతుంది. మీరు పెద్దగా ఆ విషయాన్ని పట్టించుకోకుండా మీ యొక్క మీ పనుల్లో, మీ బిజీల్లో అయితే నిఘ్నమై ఉంటూ ఉన్నారు ఈ యొక్క మేషరాశి వారు. ఇక వీరితో పరిచయాలు పెంచుకోవడం, మాట్లాడడం అస్సలు ఆ వ్యక్తి ఎలా గమనించాలి అన్న విషయం కొంతమందికి అయితే అర్థం కాదు, కొంతమందికి తెలిసి ఉండదు కూడా. అయితే కొంతమంది మాట్లాడుతూ ఉండవచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఇక అర్థం చేసుకోవాలి, మీరు ఎవరు అవసరం లేకపోయినా మీతో మాట మాట కలపడం లేదా ఫోన్లు మాట్లాడడం, అవసరానికి మించి మాట్లాడడం, ఏదైనా ద్వేషించినా మీతో ఇంకా మాట్లాడ అనుకోవడం ఇలా తరచుగా చూస్తూ ఉంటాము. మిమ్మల్ని ఎవరైతే గమనిస్తూ ఉండడం చూస్తే టైంకి తల పక్కకు తిప్పుకోవడం, ఇట్లా ఆ వ్యక్తి గత కొంతకాలంగా మిమ్మల్ని అయితే గమనిస్తూ అయితే మిమ్మల్ని లైక్ చేస్తూ ఉంటున్నారు. అది ప్రేమ అని అంటే అది అభిమానం కూడా అనుకోవచ్చు. వారి పూర్తిగా మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. ఇవి ఇక్కడ వేరే దృష్టితో చూసుకున్నారని చెప్పేసి ఎప్పుడూ అనుకోకూడదు. ఎందుకంటే అభిమానించే వాళ్ళు కూడా మన జీవితంలో అయితే చాలా ఉంటారు. ప్రతి చూపుకు తప్పుగా అర్థం చేసుకోవడానికి లేదు. ఎందుకంటే మన ఆలోచన విధానం అనేది కరెక్ట్గా ఉన్నంత వరకు ఎదుటి వారు ఎలా చూసినా కూడా ఎవరు మనల్ని ఇబ్బంది పెట్టరు. మనం ఒక పని మీద మనం అవసరం కొద్దీ బయటకు వెళ్తూ ఉంటాము. ఇక పనులు చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. ఇలా ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో పనులు చేస్తూ ఉంటాం, ఎన్నో దగ్గరికి వెళ్తూ ఉంటాం, వస్తూ ఉంటాం. అక్కడ అభిమానించే వాళ్ళు కూడా మన జీవితంలో కూడా చాలామంది ఉంటారు. కాబట్టి వీరి జీవితంలో కూడా ఒక వ్యక్తి అభిమానించే వాళ్ళు వ్యక్తులు కావచ్చు, లేదా ప్రేమించే వ్యక్తులు కావచ్చు. ఇలాంటి వ్యక్తులు అయితే మీరు ఎప్పటి నుంచో మీరు చేస్తున్నటువంటి పని దగ్గర కావచ్చు, ఎక్కడన్నా మీరు వ్యాపారం వెళ్తున్నటువంటి మీ యొక్క సంస్థలో కానీ మీ చుట్టుపక్కల కానీ ఇలా ఒక వ్యక్తి అయితే మిమ్మల్ని ఎప్పటి నుంచో గమనించడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా అభిమానించడము, ప్రేమించడం అనేది జరగబోతుంది. కాబట్టి ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఈ రోజునైతే 100% మాత్రం జరగబోయేది మాత్రం ఇదే. కనుక ఈ రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా ఈ యొక్క విషయం అనేది మీరు పూర్తిగా తెలుసుకోండి. కనుక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఈ మ్యాటర్ అనేది పూర్తిగా అయితే అర్థమవుతుంది. కనుక ఈ మేష రాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం ఏ మాత్రమైతే మర్చిపోకండి.